ఇదే లైను నే ఎకరం సైటు, బాయి బోరు రెండు కనెక్షన్స్ ఉన్నాయి, కరెంట్ రెండు శాంక్షన్స్ ఉన్నాయి అన్నట్టు. ఫుల్ వాటర్ ఏరియా ఇది. మళ్ళీ రెడ్ సాయిల్ ఇది.
Audio Jungle.
Site వచ్చేసి ఎకరం అండి. ఇందులో బావి ఉంది, బోర్ ఉంది. ఇది బీడు ఎందుకు పెట్టారంటే అమ్మకానికి పెట్టారు కాబట్టి ఇది ఇప్పుడు ఏం పంట వేయట్లేదు. ఈ చుట్టుపక్కల అన్ని పొలాలే చూడండి. ఇగో ఇది బోరు, రన్నింగ్ రన్నింగ్ బోరే. బావికి బోరుకు రెండింటికి ఒక కరెంట్ కనెక్షన్ ఉంది. మళ్ళీ అది బౌండరీ. ఇగో ఇప్పుడు ఈ కొబ్బరి చెట్లు ఉంది, ఆ పచ్చ పచ్చగా ఉంది, అది బావి. One acre site, pure red soil. Town నుంచి ఒక రెండున్నర మూడు కిలోమీటర్ల లోపలికి రావాలి మండల టౌన్ నుండి. ఇట్నే స్ట్రేట్ అన్నట్టు పోడుగు వస్తుంది మనకు. ఆ కింద ఆడ కారు ఉంది కదా, అది రోడ్ డైరెక్ట్ ఇళ్ళకి రావచ్చు. రెండు కనెక్షన్స్ ఉన్నాయి, బాయి బోరు. సైట్ అయితే బాగుందండి. ఇగో ఇది బాయిది, ఫుల్ వాటర్ అన్నట్టు. ఇంట్లో కూడా ఫుల్ వాటర్. వన్ ఏకర్ ఇట్నే పోడుకు కింది వరకు వస్తుంది. ఇది బాయి, ఫుల్ వాటర్ అండి. బాయి బోర్లో ఫుల్ వాటరు. చిన్న బావి కానీ వాటర్ అయితే పుష్కలం ఉంది. ఇట్నే స్ట్రేట్గా వన్ ఏకర్ సైటు. ఓ ఇది బార్డరు, ఇటు వచ్చేసి ఓ ఇది బార్డర్. ఈ వన్ ఎకర్కి ఎకర వన్ ఎకర్కి బోరు బావి రెండు ఉన్నాయి. వాటర్ పరంగా కూడా ఫుల్. వీళ్ళదే ఈ ఒక రెండు పాళ్ళు వదులుకుంటే మళ్ళీ ఇంకొక ఎకరం అది ఉంది, అందులో కూడా మళ్ళీ బోర్ ఉంది. సూపర్ ఉంది సైటు, రెడ్ సాయిల్. ఈ అమ్మకాన్ని వీటిని కాబట్టి ఏం పెట్టలేదు, సాగు సాగులో లేదు ప్రజెంట్. మొన్న వరి అప్పుడు కట్ చేసిన కానీ మళ్ళీ పెట్టలే. కింది వరకు వస్తుంది.
Audio Jungle.